ఎక్కువగా సమయం ముందుకు వెళ్ళకుండా రైట్ టైంలో ముగించాలని ఒక ఉద్దేశంతో అలా చేయటం జరిగింది. మరి ఈ మొదటి కూడిక ముగించబడింది. రేపటి కూడిక కోసం కూడా బాగా ప్రార్థన చేయండి. బయట చుట్టుపక్కల వాతావరణం ఎట్లున్నా దేవుడు మన సభలను విజయవంతంగా ముగిస్తాడనేది నాకున్న ప్రగాఢమైనటువంటి నమ్మకం. బయట స్థితులు గలిబిలిగానే ఉన్నాయి, కానీ సభల్ని దేవుడు విజయవంతంగా ముగిస్తాడని నా నమ్మకం ఉంది. మీరు ప్రతిరోజు పెట్టుకుని రేపు మీరు పాడాలని ఒకవేళ ఆశ ఉంటే ఏదన్నా స్లిప్ రాసి ఇచ్చినా పర్లేదు, లేకపోతే మీరు పాడాలనుకున్న వాళ్ళకి నేను తప్ప అవకాశం ఇస్తాను. ఇక్కడ ఎంతమంది అప్సెట్గా ఉన్నారో కూడా పాడాలని ఆశ కలిగి ఒకవేళ పాడలేకపోయాం, ఈరోజు మాకు అవకాశం లేదనుకున్న వాళ్ళు నాకు తెలుసు, నేను ఇక్కడ ఉన్నా నాకు తెలుసు. కానీ రేపు మీకు తప్పక నేను అవకాశాన్ని కల్పిస్తాను. రేపు దైవజనులు మెతుశలా గారు తెనాలి నుంచి వస్తారు. ఎల్లుండి అభినయ దర్శన్ మరి ఆయన అద్భుతమైనటువంటి సాక్ష్యంతో కూడినటువంటి వాక్యాన్ని దైవజనులు మీ ముందు మరి వాక్యాన్ని పంచుకుంటారు. ఆయన ఒకప్పుడు పాష గారి కొడుకు, ఆయన దైవజనుడి కొడుకే. సినిమాల్లోకి వెళ్ళి ఆ 2-3 సినిమాలు తీసి ఆ తర్వాత దేవుని చేత పట్టబడి ఆయన ఈరోజు దేవుని సేవలోని రోజులు కూడా తప్పక మీతో పాటు ఇంకా అనేక మందిని కూడికల్లో పొందాలని నేను తర్వాత రేపు మీతో పాటు అనేక మందిని తీసుకొని రండి. 2 దినాలు మీకు ఒక పండుగల్లా మంచి ఆ వర్తమానాలు విని మీరు దీవించబడాలనేది మా యొక్క అభిలాష. మరి సాల్మాన్ గారు ఒక పాట పాడతారు. మరి ఆ తర్వాత ఎమాన్యుయల్ గారు ప్రార్థన చేసి మనకి ఆశీర్వాదాన్ని ఇస్తారు. అయితే యూట్యూబ్లో ఒక వ్యక్తి, శ్రీనివాస్ వ్యక్తి, లివర్ నుంచి గుండెకి బ్లడ్ సర్క్యులేషన్ మరి చాలా ప్రాబ్లంలో ఉండి యూట్యూబ్లో పెట్టాడు మన మీటింగ్లో ప్రార్థన చేయమని. అయితే ఆ విషయాన్ని కూడా దైవజనులు ఇమాన్యుయల్ గారు ప్రార్థన చేసి తర్వాత ప్రార్థన ఆశీర్వాదాలతో మన ఈ కూడికని మొదటి రాత్రి ముగిస్తారు. మరి సాల్మన్ గారు వచ్చి ఓ పాట పాడతారు. తర్వాత మీ అందరికీ ఒక మనవి, భోజనాలు అందరూ చేసి మీరు వెళ్ళండి. మీకు 2 కౌంటర్లు ఉంచుతారు వాళ్ళు. ఆ సేవకులు సేవకురాళ్ళు చర్చి దగ్గర భోజనాలు ఏర్పాటు చేయబడ్డాయి. ఈ విషయాన్ని గుర్తుపెట్టుకోండి.
Praise Lord. Thank you. Hallelujah. గట్టిగా చెప్దాం, స్తోత్రం చెప్దామా? గట్టిగా చెప్పండి. Thank you pastor గారు, నాకు ఈ సమయాన్ని ఇచ్చిన దైవజనులు యెహోషువ గారికి, వారి కుటుంబానికి, అలాగే ఈరోజు వర్తమానం అందించినటువంటి దైవజనులకి వందనాలు చెల్లిస్తున్నాను. ఒక పల్లవి చరణం చాలా అయిపోయింది కనుక పాట మొత్తం పాడను, ఒక పల్లవి చరణం. మనలో ప్రతి ఒక్కరి పేరు యేసుకు తెలుసు, మనలో ప్రతి ఒక్కరి ఊహలు యేసుకు తెలుసు, మనలో ప్రతి ఒక్కరి పేరు యేసుకు తెలుసు, మనలో ప్రతి ఒక్కరి ఊహలు యేసుకు తెలుసు, హృదయాంతరంగములో బాధలు తెలుసు, మన గుండె లోతుల్లో వేదనలు తెలుసు, హృదయాంతరంగములో బాధలు తెలుసు, మన గుండె లోతుల్లో వేదనలు తెలుసు. జగత్తు పునాది వేయబడక ముందే మనలను ఏర్పరచుకున్నాడు యేసయ్యా. జగత్తు పునాది వేయబడక ముందే మనలను ఏర్పరచుకున్నాడు యేసయ్యా. మనలో ప్రతి ఒక్కరి పేరు యేసుకు తెలుసు, మనలో ప్రతి ఒక్కరి ఊహలు యేసుకు తెలుసు. ఓ హల్లెలూయా. మనసులో నీ మాట నీవు పలుకక ముందే ఎరిగి ఉన్నాడు యేసు, ఎరిగి ఉన్నాడు. తల్లి గర్భమునందు నిన్ను రూపించక ముందే ఎరిగి ఉన్నాడు యేసు, ఎరిగి ఉన్నాడు.
మనసులోని మాట నీవు పలుకక ముందే ఎరిగి ఉన్నాడు యేసు, ఎరిగి ఉన్నాడు. తల్లి గర్భమునందు నిన్ను రూపించక ముందే ఎరిగి ఉన్నాడు యేసు, ఎరిగి ఉన్నాడు. సుదూర సముద్ర దిగంతాలలో నీవు నివసించిన, ఆకాశ వీధులలో నీవు విహరించిన, సుదూర సముద్ర దిగంతాలలో నీవు నివసించిన, ఆకాశ వీధులలో నీవు విహరించిన ప్రభు యేసు క్రీస్తు నిన్ను విడువడు నేస్తమా. ప్రభు యేసుని నీ హృదయములోనికి ఆహ్వానించుమా. ప్రభు యేసు క్రీస్తు నిన్ను విడువడు నేస్తమా. ప్రభు యేసుని నీ హృదయములోనికి ఆహ్వానించుమా. మనలో ప్రతి ఒక్కరి పేరు యేసుకు తెలుసు. మనలో ప్రతి ఒక్కరి ఊహలు యేసుకు తెలుసు. మనలో ప్రతి ఒక్కరి పేరు యేసుకు తెలుసు. మనలో ప్రతి ఒక్కరి ఊహలు యేసుకు తెలుసు. హృదయాంతరంగములో బాధలు తెలుసు. మన గుండె లోతుల్లో వేదనలు తెలుసు. హృదయాంతరంగములో బాధలు తెలుసు. మన గుండె లోతుల్లో వేదనలు తెలుసు. జగత్తు పునాది వేయబడక ముందే మనలను ఏర్పరచుకున్నాడు యేసయ్యా. జగత్తు పునాది వేయబడక ముందే మనలను ఏర్పరచుకున్నాడు యేసయ్యా. మనలో ప్రతి ఒక్కరి పేరు యేసుకు తెలుసు. మనలో ప్రతి ఒక్కరి ఊహలు యేసుకు తెలుసు. ఓ హల్లెలూయా, హల్లెలూయా చెప్పండి, స్తోత్రం చెప్పండి. Thank you.
King church దైవజనులు మరి ఇమాన్యుల్ పాల్ గారు ప్రార్థన చేసి మరి శ్రీనివాసులు అనే ఆయన కొరకు కూడా దైవజనులు జ్ఞాపకం చేసుకుని ప్రార్థన చేసి ఆశీర్వాదం ఇస్తారు.
అందరం కళ్ళు మూసుకుందాం. పరిశుద్ధాత్మ దేవుడా, నీకు వందనాలు. అయా, ప్రారంభం నుండి ముగింపు వరకు అంత అద్భుతముగా జరిగించిన విధానమును బట్టి మీకు స్తుతులు స్తోత్రాలు తెలియజేసుకుంటున్నాము ప్రభువా. అయా, శ్రీనివాస్ అనే ఒక వ్యక్తి గురించి విజ్ఞాపన చేస్తున్నాను.
అయా ప్రభా, కూడికకు వచ్చిన ప్రతి ఒక్క బిడ్డ ప్రార్థన చేస్తున్నారు. అలనాడు నీ ప్రజలైన ఇశ్రాయేలు ప్రజలకు ప్రభువా నీ వాక్కును పంపి ఏ విధముగా బాగు చేసావో ఆ బిడ్డను ముట్టి బాగు చేయండి. నీ వస్త్రపు చెంగులో ఉన్న స్వస్థత, నీ నోటి మాటలో ఉన్న స్వస్థత, అయ్యా నీ గాయపడిన హస్తములో ఉన్న స్వస్థత, నీ రక్తములో ఉన్న స్వస్థత ఆ బిడ్డకు మెండుగా అనుగ్రహించండి తండ్రి. నీకు వందనాలు. నీ సాక్షిగా నిలబెట్టండి ప్రభువా. ఈ 3 దినములు ప్రభువా అయా జయప్రదముగా ఈ కూడికలను జరిగించండి ప్రభువా. అనేక మంది ఆత్మలు అయా రక్షణలోనికి నడిపించండి ప్రభువా. నీకు వందనాలు. పరిచర్య చేస్తున్న అయా యొక్క అయా సంఘ కాపరిని బట్టి, కుటుంబాన్ని బట్టి, అయా సంఘమును బట్టి మీకు విజ్ఞాపన చేస్తున్నాను. వీరి యొక్క పరిచర్యలను దినదినం మీరు దీవించి ఆశీర్వదించండి. ఈ కూడికల ద్వారా గొప్ప ఉజ్జీవాన్ని తీసుకురండి ప్రభువా. అయా విన్న వాక్యాన్ని ప్రభువా ప్రతి హృదయంలో నాటబడే కృపను దయచేయండి అయ్యా. అయా ప్రభువా, ఏదైతే మొక్కుకుంటున్నామో ఆ మొక్కుబడులు చెల్లించే కృప ప్రతి ఒక్క బిడ్డకు దయచేయండి తండ్రి. అలనాడు యెఫ్తా మొక్కుకున్నాడయ్యా, తన కుమార్తెను అర్పణగా ఇచ్చాడు. అననీయ సిప్పోరాలు మ్రొక్కుకొని అయ్యా వారు అర్పించలేదు, మరణానికి పాత్రులయ్యారు. అలాంటి ప్రభువా, అలాంటి స్థితి ఎవరికి పట్టకూడదు అయ్యా. మేమైతే ఏమైతే మొక్కుకున్నామో, మేమైతే ఏ అర్పణగా నీకు ఇవ్వాలనుకున్నామో ప్రతి ఒక్కటి నీకు అర్పించే కృపను ప్రతి ఒక్క బిడ్డకు దయచేయండి. ఈ యొక్క 3 దిన ఉజ్జీవ కూడికలో ప్రభువా ప్రతి ఒక్క హృదయాలు నీకు అర్పించే కృపను ప్రతి ఒక్క బిడ్డకు దయచేయండి. ఈ చిన్న ప్రార్థన నీ పాద సన్నిధి చేర్చుకునమని, ఘనత మహిమ ప్రభావములు మీరే పొందుకునమని యేసు నామములు అడిగి వేడుకుంటున్నాము తండ్రి, ఆమేన్. ప్రార్థన చేసుకున్నాము. తండ్రి యొక్కయు కుమారుని యొక్కయు పరిశుద్ధాత్మ నామములో మనలను మరి ముఖ్యంగా ప్రార్థన చేసిన మనమందరము ప్రార్థన చేసిన ఆ శ్రీనివాస్ అనే వ్యక్తిని నా యేసయ్య ముట్టి స్వస్థపరచునుగాక, ఆ బిడ్డను బాగు చేయునుగాక, మనందరి మొక్కుబడులు యేసయ్యకే చెల్లునుగాక. ఆమేన్.
అందరికి వందనాలు. మరి మొదటి దినం ముగించబడింది. రేపు పెందలకాడ రండి మీరు.